TV four Telugu news కి స్వాగతం. చేర్యాల, జూలై పన్నెండు. మాజీఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాపరెడ్డి భూ ఆక్రమణలపై చేర్యాల అంబేద్కర్ విగ్రహం ముందు C P I M L India Forward Bloc, Telugu Desam, Telangana Madiga reservation పోరాట సమితి మిత్రపక్షాల ఆధ్వర్యంలో శుక్రవారం రోజున నిరసన తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా C P I M L India Forward Bloc, Telugu Desam, Telangana Madiga reservation పోరాట సమితి నాయకులు మాట్లాడుతూ, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ప్రభుత్వ చట్టాలను తుంగలో తొక్కి తన అధికార ధనబలంతో ప్రభుత్వ అధికారులను లోబరుచుకుని చేర్యాల ప్రాంతంలో చేర్యాల టౌన్, ముస్త్యాల, లద్నూరు, బంజారా గ్రామాలలో ముప్పై ఎకరాల ఇరవై ఒక్క గుంటల విస్తీర్ణం గల ప్రభుత్వ భూదాన్ అసైన్డ్ భూములు మిగులును పేదల మిగుల భూములను పేదల నుండి లాక్కుని ధన బలంతో, అధికార బలంతో ఈ ప్రాంత ప్రభుత్వ రెవెన్యూ సబ్ రిజిస్టర్ అధికారులను లోబరుచుకుని తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయించుకుని యథేచ్ఛగా భూమిని అనుభవిస్తున్నాడని, ఇది అత్యంత దుర్మార్గమైన చర్య అని దీనిని ఖండిస్తున్నామని, ప్రజలు, మేధావులు కొమ్మూరి ప్రతాపరెడ్డి చేస్తున్న భూ ఆక్రమణలకు ఎండగట్టాలని, పేదలకు దక్కాల్సిన భూములను ఆక్రమించి అనుభవిస్తున్న ఇతనికి ప్రభుత్వ భూదాన్ అసైన్ చట్టాల గురించి అవగాహన ఉండి కూడా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్న చందంలా వ్యవహరిస్తూ చట్టాలను అతిక్రమించి భూములను కబ్జా చేసి రికార్డు చేయించుకుని భూమిని అనుభవిస్తున్న కొమ్మూరి ప్రతాపరెడ్డిని అధికార కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుని పదవి నుండి వెంటనే తొలగించాలని, చేర్యాల శివారు one zero three zero survey నంబర్లోని ఏడెకరాల ఒక గుంట విస్తీర్ణం భూదాన్ భూమి చేర్యాల బేడీ కాలనీకి అతి సమీపంలో గల దానిని ప్రభుత్వం స్వాధీనపరుచుకుని చేర్యాల పట్టణంలోని ఇళ్ల స్థలాలు లేని కుటుంబాలకు పంపిణీ చేయాలని, తొమ్మిది వందల ఎనభై నాలుగు, తొమ్మిది వందల ఎనభై ఐదు, తొమ్మిది వందల తొంభై ఏడు సర్వే నంబర్లలో నిబంధనలకు వ్యతిరేకంగా వెంచర్ చేసి మున్సిపాలిటీకి ప్రజల అవసరాలకు వదిలిపెట్టాల్సిన రెండెకరాల భూమిని ఇవ్వకుండా అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నాడని, ఈ భూమిని క్రయ విక్రయాలు జరపకుండా చేర్యాల మున్సిపాలిటీకి అప్పగించాలని అఖిలపక్షంగా డిమాండ్లు చేయటం జరిగింది. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పోరాటాన్ని ఉధృతం చేస్తామని, ఈ భూముల్లో జెండాలు పాతి పేద ప్రజలతో గుడిసెలు వేయిస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ జిల్లా కార్యదర్శి అందే బీరయ్య, తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి ఒగ్గు రాజు, తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు భూమిగారి రాజేందర్, సిపిఎం మండల కార్యదర్శి కొంగరి వెంకట, మావో సిపిఎం టౌన్ కార్యదర్శి రాళ్లబండి నాగరాజు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బండకింది అరుణ్ కుమార్, ముస్త్యాల ప్రభాకర్, రాళ్ల బండి భాస్కర్, బోయని మల్లేశం, ఇప్పకాయల శోభ, రాళ్ల బండి చందు, ఎర్రబోస్ అశోక్, మెరుగోజు ప్రవీణ్, బొంగోని భాస్కర్, నక్కా బాలరాజు, టీఎంఆర్పిఎస్ నాయకులు భూమిగారి నరసింహులు, భూమిగారి కిషోర్, సిపిఎం మండల కమిటీ సభ్యులు గొర్రె శ్రీనివాస్, రేపాక కుమార్, పోనుగట్టి శ్రీనివాస్, పొనుగోటి శ్రీనివాసరెడ్డి, తాడూరి నరసింహులు, గుండ్రా రవీందరు, గర్నపెల్లి చంద్రం, కృష్ణమూర్తి, బ్రహ్మయ్య, పోసెట్టి తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి వెంచర్ చేసిన దానిలో రెండు ఎకరాల భూమిని మున్సిపాలిటీకి వెంటనే, కొమ్మూరి ప్రతాప్ చేసిన వెంచర్లో రెండు ఎకరాల భూమిని ప్రభుత్వానికి వెంటనే. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. అప్పచెప్పాలే ప్రతాప్ రెడ్డి ఆక్రమించిన భూదాన్ భూమిని వెంటనే అప్పచెప్పాలే ప్రభుత్వానికి భూదాన్ భూమిని వెంటనే.
C M T M R P S forward bloc party అఖిల పక్షాల ఆధ్వర్యంలో ఈరోజు అంగడి బజార్లో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వెంచర్ చేసి ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు వెంచర్ చేసి రెండు రెండు ఎకరాలు మున్సిపాలిటీకి ఇస్తానని ఆ రోజు అన్నాడు, విడిచిపెట్టిండు. మళ్ళీ ఇప్పుడు దాన్ని ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకొని పెట్రోల్ బంకు అదేవిధంగా వైన్స్కు ఇచ్చుకోవడం జరిగింది. ఆ భూమిని వెంటనే మున్సిపాలిటీకి అప్పచెప్పాలి. అదేవిధంగా ఆయన ఆక్రమించిన భూములు దాదాపు ఇరవై ఏడు ఎకరాలు ఉన్నది. పేద ప్రజల భూములు ఆక్రమించిండు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అనేకంగా ఇరవై ఏడు ఎకరాలు ఆక్రమించి వాళ్ళ అక్కడ వెంచర్ చేసుకొని అక్కడ అద్దులు పట్టుకున్నాడు. అద్దులు వెంటనే తొలగించి భూములన్నీ ప్రభుత్వానికి మున్సిపాలిటీకి అప్పచెప్పాలని అఖిల పక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలందరినీ ఏకం చేసి అక్కడ మేము స్వాధీనం కూడా చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేర్యాల ప్రాంతంలో ముప్పై ఒక్క ముప్పై ఎకరాల ఇరవై ఒక్క గుంట భూమిని ఆక్రమణ చేసిండు. దీన్ని తిరిగి ప్రభుత్వానికి ప్రజలకు అప్పచెప్పాలని చెప్పేసి ఈరోజు చేర్యాల అంబేద్కర్ సెంటర్లో నిరసన తెలుపుతున్నాం. వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్పాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చేర్యాలలో పది ముప్పై సర్వే నంబర్లో ఏడు ఎకరాల ఒక గుంట, అట్లానే వంగపల్లి లద్దునూరులో ఎనిమిది ఎకరాల భూమి, ముస్తాలలో పది ఎకరాల భూమి, బంజర్లో రెండు ఎకరాల భూమి, చేర్యాల వెంచర్లో రెండున్నర ఎకరాల భూమి, మొత్తం కలిపితే ముప్పై ఎకరాల ఇరవై ఒక్క గుంట భూమి ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధీనంలో ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది భూదాన భూమి, అలానే దేవాదాయ భూమి, అలానే అసైన్మెంట్కు సంబంధించినటువంటి భూమిని ఈ ప్రతాప్ రెడ్డి ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈయన మళ్ళా పెద్ద పోజిస్తున్నాడు, ఏది భూములు వంచటం లేక పోజిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇవాళ అన్ని అఖిలపక్షాల పార్టీలు కలిపి ఇవాళ ప్రతాప్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. వెంటనే ముప్పై ఎకరాల ఇరవై ఒక్క గుంట భూమిని ప్రజలకు అప్పచెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ముప్పై ముప్పై పది ముప్పై సర్వే నంబర్లో చేర్యాల శివార్లో ఉన్నటువంటి భూమి ఇది ప్రజలకు అక్కడికి వచ్చేటువంటిది, ప్లాట్లు చేయడానికి అవకాశం ఉన్నటువంటిది, గుడిసెలు లేనటువంటిది, ఇండ్లు లేనటువంటి పేదలకు ఊరు పక్కకే ఉన్నది కాబట్టి ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఈ ఏడు ఎకరాల ఒక గుంట భూమి వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్పాలి, ప్రజలకు అప్పచెప్పాలి, ఇండ్ల స్థలాలకు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు చేర్యాల అఖిల పక్షాల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ భూమిలో గుడిసెలు వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
తెలిసిన వ్యక్తి ఈ చట్టాలను, ప్రభుత్వాన్ని మొత్తం ఉల్లంఘించి అసైన్డ్ భూములను, భూదాన్ భూములను కబ్జా పెట్టి ఆక్రమించుకొని అనుభవిస్తున్న పరిస్థితి ఉన్నది. అట్నే ఇటు మున్సిపాలిటీకి అప్పచెప్పాల్సిన భూములను కూడా ఆక్రమించుకొని అనుభవిస్తుండు. ఇది చాలా అత్యంత దుర్మార్గము. ఈ ప్రాంత ప్రజలు ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేస్తున్న అవినీతి అక్రమాలను గుర్తించాలి. ఇప్పటికైనా ఆ ప్రతాప్ రెడ్డి గారు తన స్వాధీనం చేసుకున్న ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన భూములను వెంటనే ప్రభుత్వానికి, ప్రజలకు అప్పగించాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా నిరసన తెలియజేస్తూ హెచ్చరిక చేస్తున్నాం.